అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. simha rashi వారు ప్రాణం పోయినా సరే ఈ 3 వస్తువులను ఎప్పుడు కూడా ఇక బయటికి ఇచ్చేందుకు ప్రయత్నాలు చేయవద్దు. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాస సమయంలో మీరు ఈ 3 వస్తువులు ఇచ్చినట్లయితే మీ జీవితం నరకం అవ్వడమే కాదు, తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. simha rashi వారికి ఈ యొక్క 3 వస్తువులు ఏదిస్తే నష్టం కలుగుతుంది, అలాగే వాటి వల్ల కలిగేటువంటి ఇక నష్టాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే simha rashi వారు రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి కోపం, అలాగే ఇక దయాగుణం, అలాగే ఆత్మధైర్యం, ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ. ఎటువంటి కష్టమైన పనినైనా సరే ఇక సులభంగా చేసేటువంటి ఇక పరిశీలనలతో ముందుకు వెళ్ళేటువంటి సత్తా కలిగిన వారు simha rashi వారు. అయితే వీరికి ఉన్నటువంటి కోపమే వీరికి ఒక్కొక్కసారి శత్రువుగా మారుతుంది. ముఖ్యంగా వీరికి మిత్రులుగా ఉండేటువంటి వ్యక్తులు వీరి యొక్క కోపానికి లేదా వీరు చేసేటువంటి తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల వీరికి శత్రువులుగా మారి తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు. simha rashi వారికి ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. కానీ వీరి యొక్క కోపాన్ని అలాగే వీరికి ఉన్నటువంటి అసహనాన్ని కొంతవరకు తగ్గించుకోవడం వల్ల మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, మీకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలను అందుకోవచ్చు. ముఖ్యంగా ఈ simha rashi వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం simha rashi వారికి ఇక పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అయితే సెప్టెంబర్ నెలలో వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వీరికి వచ్చేటువంటి కష్ట సుఖాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శత్రువుల విషయంలో ఈ యొక్క simha rashi వారు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. సమయం చూసి మీరు బలహీనంగా ఉన్నటువంటి సమయాన్ని చూసి అదే అదునుగా భావించి మీపై దాడి చేసి ఇక తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని లేదా మానసిక నష్టాన్ని కలిగించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కొంతమంది మీ యొక్క బంధువులు, దగ్గరి చుట్టాలు అంటే మీ యొక్క స్నేహితుల ముసుగులో మిమ్మల్ని వారికి దగ్గరగా చేసి ఇక తీవ్రమైనటువంటి వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. చెడు సావాసాలను కానీ లేదా మీకు సంబంధించినటువంటి చెడు వ్యక్తులు ఎవరైనా ఉంటే వారితో స్నేహం అలాగే వదులుకుంటే మీకే మంచిదనేది మాత్రం మర్చిపోవద్దు. శుభ ఫలితాలను, మంచి ఆరోగ్యాన్ని మరియు మంచి ఆదాయ అవకాశాలను కలిగేటువంటి అవకాశం ఈ యొక్క simha rashi వారికి ఉండబోతుంది. ఈ యొక్క సెప్టెంబర్ నెలలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయనేది మాత్రం చెప్పవచ్చు. ప్రతికూల ఫలితాలను అర్థం చేసుకోలేకపోవడం, అహంకారానికి గురవ్వడం లేదా ప్రతి విషయానికి కోప్పడడం, అబద్ధం ఆడాల్సి రావడం ఇటువంటి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా సరే ఇటువంటి విషయాల్లో మీ యొక్క సహనాన్ని కోల్పోయినట్లయితే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా తీవ్రమైనటువంటి నష్టాన్ని ఇక చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. సహోద్యోగులతో వివాదాలను లేదా మీ యొక్క పై అధికారులతో ఉన్నటువంటి చిన్న చిన్న వివాదాలు ఏమైనా ఉన్నట్లయితే వాటి నుంచి చాకచక్యంగా బయటపడేటువంటి ఇక మంచి ఆలోచనతో బయటపడేటువంటి ఇక ఆలోచన చేయండి. ఆర్థిక విషయంలో శ్రద్ధ చాలా అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి, వాదనలకు దూరంగా ఉండేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మీకు మానసిక ప్రశాంతతతో పాటు మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ముఖ్యంగా ఈ simha rashi వారు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించినటువంటి ఇక తల్లిదండ్రులు కానీ ఇంట్లో ఉండేటువంటి పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి గుండె మరియు పొట్టకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఉండవచ్చు. ముఖ్యంగా కొన్ని నక్షత్రాల వారికి ఇది అధికంగా ఇక ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉండవచ్చు. అష్టమ కుజ ప్రభావం వలన మీ యొక్క ఆరోగ్య స్థితిని కూడా ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ ఉండాలి. నిత్యం సూర్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, అశ్విని దేవతలకు, వైద్యనాథ ధన్వంతరి మొదలగు విష్ణు దేవతలకు దేవతలు పూజ చేసుకోవాలి. గత ఏడాది చేసినటువంటి అప్పులకు గాను చాలా వరకు తీర్చుకున్నటువంటి ఈ యొక్క అవకాశం మీకు రావచ్చు. అష్టమ స్థానంలో శని సంచారం వల్ల ప్రతిబంధకము, ఇష్టం లేని పనులు చేయవలసి వచ్చటం అన్నింటినీ అధిగమించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మీకు ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలతో మీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందుకునేటువంటి అవకాశం, మీ వ్యాపారంలో భారీ ఆర్థిక ధనలాభాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అయితే మీకు స్థాన బదిలీలు లేదా స్థానచలనాలు ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ నెలలో మీరు దాదాపు 1 నుంచి 5 శుభవార్తలు ఒకేసారి వినబోతున్నారు. అయితే గత కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క చూసుకున్నట్లయితే గర్భిణం కోసం అంటే సంతాన సాఫల్యం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ యొక్క కథ కానీ లేదా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇక శుభ ఫలితాలు పొందుకోవచ్చు. మీకు కుదిరితే ఈ యొక్క వ్రతాన్ని చేసుకోగలిగితే మీకు వ్రతఫలం అనేది ఇక అద్భుతంగా ఉంటుంది. ఒక ఖర్జూర పండు తీసుకొని దానికి బొట్టు పెట్టండి. ఒక పసుపు ముద్దతో గర్భిణీ గౌరిని ఇక తయారు చేసుకోవాలి ఇంట్లోని. అనంతరం ఖర్జూర పండ్లతో పూజించాలి. ఆ తర్వాత అక్షింతలు జల్లుకొని పూజించిన పండ్లను పిల్లలకు పంచిపెట్టాలి. సంవత్సరం పూర్తి కాగానే 5 ముత్తైదులకు వాయనం ఇవ్వవలసి ఉంటుంది. రవికెల గుడ్డలు, కొబ్బరి బొండాలు, 3 దోసుల ఖర్జూర పండ్లు వాయనమిచ్చి వారికి భోజనం పెట్టినట్లయితే భక్తి శ్రద్ధతో ఇక మీరు ఈ నోపు నోచిన తప్పక సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ లక్ష్మీదేవి యొక్క ఇక ఆశీస్సులు కూడా మీపై ఉంటే ఇక మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఇది ఈశ్వర వాక్కు, పరమేశ్వరుడు చెప్పిన నోము. ఈ కథ ఎందలి స్త్రీ నోము ఇక ఆచరించినటువంటి ప్రతి స్త్రీకి కూడా ఫలాన్ని అందుకునేటువంటి అవకాశం ఉంటుంది. సంతానవతి అయినది సంతానార్థం ఇక వ్రతం ఆచరించండి. ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీకు ఇక సంతాన సాఫల్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క simha rashi వారు సెప్టెంబర్ 1, 2, 3వ తేదీలలో పొరపాటును కూడా ఈ 3 వస్తువులను ఎవరికి దానంగా కానీ అప్పుగా కానీ లేదా మీరు మాట వరుసకు కూడా ఇచ్చుకున్నటువంటి ప్రయత్నాలు చేయవద్దు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మీ కుటుంబం మొత్తం రోడ్డున పడేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం పసుపుని లక్ష్మీ గౌరితో ఇక పూజిస్తూ ఉంటాము. ఏదైనా పూజ జరిగేటప్పుడు ఖచ్చితంగా పసుపు ఉండాల్సిందే. అటువంటి పసుపును ఈ యొక్క శ్రావణ మాసంలో కానీ లేదా సెప్టెంబర్ 1, 2, 3వ తేదీలలో పొరపాటును కూడా ఇచ్చేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. అలాగే సముద్రపు ఇక ఉప్పును అంటే పెద్ద ఉప్పులు గళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ గళ్ళ ఉప్పును కూడా ఎవరికి ఉప్పు దానం ఇచ్చేటువంటి ప్రయత్నంగా కానీ లేదా అప్పు ఇచ్చేటువంటి ప్రయత్నం కానీ అస్సలు చేయకూడదు. ఇటువంటి ఇక ప్రయత్నాలు చేసినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే కొంతమంది చీపుర్లను ఈ యొక్క అప్పుగా లేదా కాసేపు ఊడ్చి ఇచ్చేస్తాము అనగానే ఇచ్చేస్తూ ఉంటారు. ఇటువంటి తప్పు కూడా అస్సలు చేయకూడదు. మనం ఊడ్చినటువంటి చీపురుని కానీ పసుపును కానీ ఉప్పును కానీ ఎవరికి దానంగా కానీ అప్పుగా కానీ ఇచ్చేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు అలాగే ఈ 3 వస్తువులు ఎవరికి ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు. నమస్కారం. శ్రీమాత్రే నమః. అలాగే simha rashi వారికి 2 అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ యొక్క అదృష్ట సంఖ్యను మీకు అవకాశం వచ్చినప్పుడు లేదా మీకు ఏదైనా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నప్పుడు ఈ యొక్క అంకెను ఉపయోగించుకున్నట్లయితే మంచి శుభ పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.